దేవునికి స్తోత్రం. Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ రోజున పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వాక్య భాగం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, తగిన సమయమందు హెచ్చించువాడు అని. మరి దేవునికి అంటూ ఒక సమయం ఉంది. దేవుడు మన ఎడల చేసే కార్యాలకు సమయం ఉంది. మమ్మల్ని హెచ్చించడానికి, మనలను ఆశీర్వదించడానికి కూడా సమయం ఉంది. అయితే మనము ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండడం నేర్చుకోవాలి. దీనులై, దేవుని ఎదుట దీనులై తగ్గించుకొని జీవించడం నేర్చుకోవాలి. దేవుని మాటకు లోబడి ఉండడం మనం నేర్చుకోవాలి. ఆ రీతిగా లోబడి జీవిస్తూ ఉన్నప్పుడు మరి దేవుడు తగిన సమయంలో మనలను ఆశీర్వదిస్తాడు. అబ్రహాం అనే భక్తుని కూడా మరి ఆదికాండం 12వ అధ్యాయం 2వ వచనంలో తెలియజేశాడు. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని ఆయనకు 75 సంవత్సరాల వయసు అప్పుడు దేవుడు మాట్లాడాడు. కానీ ఆయన కాలం గడిచిన కొలది మెల్లగా మరి 25 సంవత్సరాల తర్వాత, అంటే 100 సంవత్సరాల వయసులో అబ్రహాముని భక్తునికి కుమారునిచ్చాడు. తర్వాత ఇంకా 75 సంవత్సరాల వయసు ఇచ్చి 175 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చి కాలక్రమేణా అబ్రహాం అనే భక్తుని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాము. మరి అబ్రహాము భక్తుని జీవితంలో అనేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు పొందాడు. అబ్రహాం భక్తుడు కూడా ఎంతో విధేయుడిగా దేవుని ఎదుట తగ్గించుకొని జీవించాడు. నీ స్వదేశమును నీ బంధువులను విడిచి మరి నేను చూపించు దేశమునకు వెళ్ళు అనంటే అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ దేవుని మాటను నమ్మి ఆయన బయలుదేరాడు. ఒకానొక సందర్భంలో నీవు ప్రేమించు నీ కుమారుడైన ఇస్సాకును నాకు బలిగా ఇవ్వు అనంటే బలిపీఠం మీద పరుండబెట్టి కత్తి ఎత్తాడు. కానీ దేవుడు అతన్ని బలి చేయకుండా ఆపాడు. మరలా ఈ రీతిగా అబ్రహాము జీవితంలో గొప్ప గొప్ప త్యాగాలున్నాయి. మరి దేవునికి ఎంతగా లోబడ్డాడో దేవుడు అంతగా హెచ్చించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తగిన సమయం అందు మనలను హెచ్చించువాడు, ఆశీర్వదించువాడు. దేవుని ఎదుట మనము వినయ విధేయతలు కలిగి బ్రతకాలి. దేవుని ఎదుట మనము వినయ విధేయతలు కలిగి బ్రతకాలి. దేవుడు తప్పక మనల్ని దీవిస్తాడు. మనుషుల వైపు చూడొద్దు, దేవుని వైపు చూడాలి. తగిన సమయమందు ఆశీర్వదించే దేవుడు. మరి మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. Thank you. God bless you. దేవుడు మనందరినీ తగిన సమయమందు హెచ్చించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు. ఎంతమంది మా తండ్రి వారు చేసే కష్టములో ఆశీర్వాదము లేక, వారు చేసే పనుల్లో దీవెన లేక, నాయన ఎన్నడూ నా తండ్రి అభివృద్ధి అనేది చూడక ఎంతమంది అప్పుల్లోనూ వ్యాధుల్లోనూ కీడుల్లో శాపములో నలిగిపోతున్నారో దేవా, మీ కనికరం చొప్పున వారికి విడుదల దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. వారు కూడా మా తండ్రి నీ మందిరములో, నీ సంఘములో, నీ ప్రార్థనలో యేసయ్యా మీ పాదములకు స్తోత్రములు, వినయ విధేయతలు కలిగి నీ ఆజ్ఞలు పాటిస్తూ నీ మూలాన బిడ్డలు ఆశీర్వదించబడడానికి మీ సహాయం దయచేయండి. ఏమైనా లోటులు, పాపాలు, దోషాలు ఉంటే వాటిని విడిచి పరిశుద్ధులై బ్రతికే భాగ్యము ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని వేడుకుంటున్నాను. నమ్మదగిన తండ్రి, నీ మహిమ కొరకు ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో ఉన్న వ్యాధులు, బాధలు తొలగిపోవడానికి సహాయం చేయండి. నష్టాలు తొలగిపోవడానికి సహాయం చేయండి. కీడులు తొలగిపోవడానికి సహాయం చేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన, నా తండ్రి వారి పిల్లలను దీవించినైనా వారు మంచి జాబులు పొందడానికి సహాయం చేయండి. గర్భ సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు దేవా, వారి గర్భాలను దీవించి వారిని ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాను. నమ్మదగిన తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు. మీ కృప దయచేయండి, మీ కనికరము దయచేయండి. మంత్రాల చేత, దెయ్యాల చేత పీడింపబడేవారు కూడా చాలామంది ఉన్నారు. దయచూపి నాయన వారి మీద ఉన్నటువంటి ఆ శోధనలు తొలగిపోవడానికి సహాయం చేయండి. కొంతమంది కుటుంబాల మీద, వ్యక్తుల మీద శాపాలు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఎంత చేసినా అభివృద్ధి, ఆశీర్వాదము లేదు. దేవా, వారి మీద ఉన్న శాపాలు కొట్టివేయబట్టుకు సహాయం చేయండి. తండ్రి, మీ కొందనాలు. మీ మేలు చేత ఈ ప్రజలు నింపుమని, మీ సన్నిధి తోడుగా ఉంచుమని, అన్ని విషయాల్లో నీ కృపను కోరుకుంటూ నాయన తగిన సమయమందు హెచ్చించబడులాగున మీ యొక్క హస్తము క్రింద మీ క్రియల్లో మేము దీన మనస్కులై నీ మార్గంలో నమ్మకంగా ముందుకు సాగే భాగ్యము దయచేయం. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, amen, amen, amen. God bless you. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్లో రాయండి. మొదటిసారి ఈ ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాము. Thank you. God bless you. Praise the Lord.